హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఈరోజు నా లైఫ్లో బెస్ట్ డే అనుకోవచ్చు, లేదంటే నేను కష్టపడిన దానికి అనుకోవచ్చు. అసలు ఎంత హ్యాపీ అంటే నేను ఆ, అంటే ఈ ఇండస్ట్రీ స్టార్ట్ చేసింది జ్యోతి నాన్ వెజ్ పికల్స్ పచ్చళ్ళ కోసం స్టార్ట్ చేసాం మనము. ఆ పచ్చళ్ళు రీసెంట్గా మనము ప్రొద్దుటూరులో కంపెనీ పెట్టాక ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి శాంపుల్స్ మొత్తం తీసుకెళ్లారు. శాంపుల్స్ మొత్తం తీసుకెళ్ళినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని శాంపుల్ చెక్ చేసి ఆథరైజ్డ్ అప్రూవల్ లెటర్, ఇదేంటంటే డిస్ట్రిక్ట్ పబ్లిక్ హెల్త్ ల్యాబొరేటరీ ల్యాబొరేటరీలో చెక్ చేసి మనం వాడుతున్న ప్రిజర్వేటివ్ కానీ, మనం వాడుతున్న రా మెటీరియల్ కానీ, మనం వాడుతున్న ఆ, దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కానీ, చికెన్ కానీ, మీట్ కానీ అన్నీ చెక్ చేసి ప్రతి ఒక్కటి రిపోర్ట్లో, అంటే ఇంకా అసలు జనరల్గా ఇది ఓన్లీ ప్రియా పచ్చడి, స్వస్తిక్ పచ్చడి వీళ్ళకే చెక్ చేస్తారు తప్ప మిగతా వాళ్ళకి ఏం చెక్ చేయరు. అది ఇంకోటి ఏదో లీగల్ ఇష్యూస్ ఉండి అప్రూవల్ తొందరగా ఇవ్వరు అనమాట. అట్లాంటిది మనకు అప్రూవల్ అనేది గవర్నమెంట్ నుండి అప్రూవల్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ నాన్ వెజ్ పికెల్లో ప్రపంచంలో మీరు ఎక్కడైనా అమ్మొచ్చు. మీరు వేస్తుంది కానీ, మీరు చేస్తుంది కానీ, క్వాలిటీ పరంగా కానీ, టేస్ట్ పరంగా కానీ, లేకుంటే దాంట్లో వేస్తున్న రా మెటీరియల్ పరంగా కానీ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కరెక్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇది మెయింటైన్ చేయండి అని చెప్పేసి గవర్నమెంట్ ల్యాబొరేటరీ వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ అసలు లాక్డౌన్లో దెబ్బతిన్నాక ఇది నా జీవిత కళ. పికెల్ మార్కెట్ దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయల మార్కెట్ ఉంది. ఈ పికెల్స్ కోసము యాభై వేల కోట్ల రూపాయల మార్కెట్ ఉంది వరల్డ్ వైజ్ మొత్తం కలిపి. అక్కడ నుండి స్టార్ట్ చేసుకొని ఎంతోమంది ఇన్వెస్టర్లు హెల్ప్ చేయడం వల్ల దీన్ని ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చి ప్రొద్దుటూరులో కంపెనీ పెట్టి ఎన్నో ఇప్పటికి కూడా స్ట్రగుల్స్ అవుతానున్నాము. బట్ నిన్న ఆల్రెడీ మీటింగ్ అయిపోయింది, ఈరోజు కూడా మీటింగ్ ఉంది ఆ పీ ఫోర్ మోడల్లో ముఖ్యమంత్రి గారి గురించి అని చెప్పేసి. అసలు మనం స్టార్ట్ చేసిన దాంట్లో పికల్స్ ఓన్లీ, ఎందుకంటే ఈరోజు ఓన్లీ పికల్స్ గురించి డిస్కస్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ చేసిన నేను ఏదైతే ఫార్ములా ఉందో, ఈ అప్రూవల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిందో, ఈ ఫార్ములాని నేను ఆన్లైన్లో అయితే పదివేల రూపాయలు, ఆఫ్లైన్ అయితే పదిహేను వేలు. ఎందుకంటే నేను ఇంత కష్టపడి దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఒక ఇండస్ట్రీ పెట్టి, జనరల్ ఈ ఫార్ములాలు ఎవరు అమ్మరు. మీరు బయట లక్ష రూపాయలు ఇచ్చినా ఎవరు ఫార్ములా చెప్పరు, అసలు ఫార్ములా అనేది ఉండదు, దాని టెస్టులు ఉండవు, ఏముండవు. చాలామంది డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఏదో ఇంట్లో చేసుకొని ఆ, అమరావతి, జంపాని, రాజు, తులసి, భీమవరం పికెల్స్ చాలామంది ఉన్నారు పికెల్ చేసేవాళ్ళు. కానీ అఫీషియల్గా ఒక గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన కంపెనీ ఏది కూడా లేదు. ఎవరైతే ట్రైనింగ్ తీసుకొని మాలాగా చేసుకోవాలనుకుంటున్నారో, లేదు మా దగ్గర స్టాక్ తీసుకొని చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ ట్రైనింగ్ అయితే, ఎందుకంటే ప్రతిసారి మనం చెప్పలేం కాబట్టి క్లియర్గా దీంట్లో మెన్షన్ చేస్తున్నా. నేను కష్టపడి ఇన్ని లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసి దీన్ని ఒక స్టేజ్కి తీసుకోవడానికి పెట్టుబడి కింద పెట్టాను కాబట్టి దీనికి మేము ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉన్నారో, ఎలాంటి జాబులు లేకుండా ఉన్నారో, లేదంటే ఒక చిన్న ఇండస్ట్రీ ఇండస్ట్రీ లాగా పెట్టాలనుకున్నారో, దీనికి రేపు రేపు గవర్నమెంట్ సైడ్ నుండి సబ్సిడీ లోన్స్ చాలా ఉన్నాయి, డ్వాక్రా మహిళలకు లోన్లు కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఇట్లాంటి ఇండస్ట్రీ పెట్టాలనుకున్నారో ఆన్లైన్ ట్రైనింగ్, ఆన్లైన్ ట్రైనింగ్ అంటే అక్కడ వీడియో పెట్టేసి ఇట్లా ఏం మాట్లాడమండి. ఓన్లీ జస్ట్ మీరు వాట్సాప్లో మీరు డబ్బులు పంపించాక వాట్సాప్లో మేము చేస్తున్న ఫార్ములా డీటెయిల్స్ ప్లస్ నేను చేసిన వీడియోలు, ఇప్పుడు మేమైతే పికల్ ఏది చేసామో ఆ పికల్ చేసిన వీడియోస్ ప్లస్ మీకు కావాల్సిన ఈ కవర్లు పౌ పౌచెస్ కానీ, లేదా ఈ బాటిల్స్ కానీ ఎక్కడ దొరుకుతాయి, తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మా మాలాగా ఫుడ్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి కానీ, రిజిస్ట్రేషన్ కానీ, లేదంటే ఇట్లా సర్టిఫికేట్లు ఏవైనా పెద్ద మొత్తంలో చేయాలనుకున్న వాళ్ళు ఏవైనా కానీ ఇవన్నీ మనం సపోర్ట్ చేస్తాము. లేదు ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలంటే పదిహేను వేలు ఫీజు, ఆన్లైన్ అయితే పదివేలు, ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చి నా పనంతా వదులుకొని మీకు నేర్పిస్తే పదహైదు వేలు ఫీజు. దాంట్లో నేను ఏం చేసి ఇట్లా అమ్ముతున్నానో అదే మోడల్ని మీకు అప్పచెప్తాను నేను. ఎందుకంటే నాకు టైం చాలా విలువైంది కాబట్టి మీరు బా మీరు బాగుపడితే ఇంకో పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారన్న ఉద్దేశంతో మేము ఈ ట్రైనింగ్లు కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి చోటుకు వచ్చి నేను చేయలేను, నేను అమ్మలేను. నాలాగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు నాన్ వెజ్ పిక్కలు ఇంతవరకు ఎవరు లేరు. ఏదో వీడియోలో చూసి టీవీలో చూసి చేసుకునే వాళ్ళు ఉన్నారు కానీ అఫీషియల్గా గవర్నమెంట్ అప్రూవల్ ఉండి ఉన్న ఫార్ములా ఎక్కడ లేదు. మన దగ్గర ఈ ఫార్ములా ఉంది. దీంట్లో నేను చెప్తున్నాను కదా, మన దగ్గర ఏముంటాయంటే చూడండి, ఇట్లా ఫార్టీ గ్రామ్ ప్యాకెట్స్ ఉంటాయి. ఎవరైనా సరే ఒకళ్ళు నేర్చుకోవాలా, నేర్చుకొని మీరు చేసుకోవాలనుకున్నా సరే, లేదు మీరు అమ్ముకోవడానికి సేల్స్ కోసం తీసుకోవాలనుకున్నా కూడా డీలర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ సూపర్ మార్కెట్ వాళ్ళు కానీ ఎవరైనా సరే, దాంట్లో ఎట్లా ఉంటుందంటే ఇది ఫార్టీ గ్రామ్ ప్యాకెట్స్ అంటే దీంట్లో ఒకటి కానీ రెండు కానీ పీసెస్ ఉంటాయి, దీంట్లో గ్రేవీ ఉంటుంది. ఇది వన్ ఇయర్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది అడిగేది ఏంటంటే ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది. ఇది వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుంది. దీంట్లో ఆల్రెడీ రాసి ఉంటుంది best before eleven months, manufacturing దగ్గర నుండి బెస్ట్ బిఫోర్ లెవెన్ మంత్స్. ఇది ఫార్టీ గ్రామ్ ప్యాకెట్స్, ఇది వన్ ఇయర్ ఉంటుంది. ఈ ఫార్టీ గ్రామ్ ప్యాకెట్స్ కాకుండా మన దగ్గర ఇట్లా టూ హండ్రెడ్ గ్రామ్ బాటిల్స్ ఉంటాయి కంప్లీట్గా. Two hundred gram, two fifty లేదు, హండ్రెడ్ లేదు, ముందే చెప్తున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్ బాటిల్స్ ఉంటాయి, దాంతోపాటు హాఫ్ కేజీ బాటిల్స్ ఉంటాయి, దాంతోపాటు వన్ కేజీ బాటిల్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మేము ఇది సూపర్ మార్కెట్ ప్లాన్ చేస్తున్నాం. చేసుకునే వాళ్ళకి చిన్నగా ఉంది. ఎక్కడైనా సరే ఈ స్టాక్ మొత్తం తీసుకొని మినిమం ఆర్డర్ పదివేల రూపాయలు ఉండాలా, పదివేల రూపాయలు ఉండాలా. ఒకవేళ శాంపుల్ కిట్ కావాలి అనుకుంటే five hundred rupees sample kit, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వేస్ట్ అవుతుంది. చాలా కాల్స్ వస్తాయి, time waste, time pass, time waste call చాలా వస్తాయి. కానీ ఏంటంటే ఇట్లాంటివి ఒక పది ప్యాకెట్లు పంపిస్తాము. ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మూడు వందలు పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు తీసుకోవట్లేదు సరిగా, తర్వాత మాకు పెట్రోల్ డబ్బులు ఎన్ని వేస్ట్ అవుతున్నాయి. ఒకవేళ మీరు శాంపుల్ చెక్ చేసుకోవాలా, టేస్ట్ కోసం చూసుకోవాలనుకుంటే five hundred rupees sample kit. దాని తర్వాత మినిమం పదివేల రూపాయల ఆర్డర్ ఉండాలా. పదివేల నుండి ఎంత ఉన్నా సరే మేము ఇస్తాము. దాంట్లో మీకు రెగ్యులర్ సేల్ ఏంటంటే forty gram, two hundred gram ఎక్కువ సేల్ అవుతాయి. ఏదన్నా ఒక చిన్న షాప్ లాంటిది పెట్టుకోవాలా, మేము ఫ్రాంచైజ్ ఇవ్వట్లేదు, ఓన్లీ ప్రొడక్ట్ ఇస్తాము. చాలామంది ఫ్రాంచైజ్ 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 ఇచ్చే ఆలోచన లేదు. అంటే ఫ్రాంచైజ్ అంటే మళ్ళీ బోర్డులు మేమే పెట్టాలా, సెటప్ మొత్తం మేమే చేయాలా, అంత టైం మాకు లేదు. ఓన్లీ మీరు షాప్ ఎట్లా డిజైన్ చేసుకోండి, మీరు బ్యానర్ ఎట్లా కట్టుకోవాలో మా లేదా మా బ్రాండ్ మీద మీకు నంబర్ ఇస్తాము, ఫుడ్ లైసెన్స్ నంబర్ ఉంటుంది, అన్ని డీటెయిల్స్ ఉంటాయి. వాటిలో మీకు ప్రొడక్ట్ ఎంత కావాలంటే అంత స్టాక్ పంపిస్తాం మేము. అయితే మినిమం వన్ వీక్ ముందు ఆర్డర్ పెట్టాలి, ఎందుకంటే మాకున్న ఆర్డర్లను బట్టి, మాకున్న అవుట్లెట్లను బట్టి వన్ వీక్ మినిమం పడుతుంది. వన్ వీక్ ఓపిక ఉండి పేమెంట్ చేసినాక మీరు షాప్ పెట్టుకోగలరు అనుకుంటే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే ఇది అప్రూవ్డ్. మీరు బయట ఎక్కడో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెచ్చుకొని లేకపోతే మీరు సొంతంగా చేసుకొని ఇది వర్కౌట్ కాదు. ఇది కాస్ట్ కూడా మీకు మార్కెట్ ప్రైస్ వేరు, మా దగ్గర డీలర్ ప్రైస్ వేరు, మన మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ వేరు. నేర్చుకున్న వాళ్ళకు ఉపయోగపడుతుందండి. ఒకటి ఇంట్లో కూర్చొని నెలకు పదిహేను వేల నుండి ముప్పై వేలు సంపాదించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, నాకు తెలిసి ఈ ఫార్ములా ట్రైనింగ్ తీసుకోవడం బెటరు. మనం చేయలేము, లేదు చిన్న షాప్ పెట్టుకుంటాం అనుకుంటే మెయిన్ రోడ్ మీద ఒకటి అమ్ముకోవాలనుకోవాలి, చిన్న టేబుల్ వేసుకోండి, ఓ పదివేలు సరుకు తీసుకొని చిన్న మైక్ పెట్టుకొని పెట్టుకోండి. లేదు మన దగ్గర ముప్పై వేల రూపాయలకు టెంట్ ఉంది, ఒక పదివేల రూపాయల టెంట్, ఇరవై వేల రూపాయల సరుకు, దానిలో మైకు, కంపెనీ టీ షర్టు ఒక బ్రాండ్ లాగా ఇచ్చేస్తాము. ఇట్లా కాదు ఒక లక్ష రూపాయలు ఒక షాప్ పెట్టాలంటే మినిమం లక్ష రూపాయలు పెట్టుకోండి. ఆల్రెడీ మన సూపర్ మార్కెట్ది ఉంది, రెండు రోజుల్లో మళ్ళీ సూపర్ మార్కెట్ వీడియో కూడా పెడతాను. మేజర్గా మనది మొత్తము మీట్ ఇండస్ట్రీ చెప్తున్నా కదా, మనం దాంట్లో బిర్యానీ మీల్స్ ఇవి కాదు కానీ మీట్ ఇండస్ట్రీ అంటే ఏ మాంసమైనా సరే. ఆల్రెడీ ఇప్పుడు మనం నూట పది ఎకరాలు తీసుకుంటున్నాం, ఈ మంత్లో ఆల్రెడీ అది అగ్రిమెంట్ ఉంది. నూట పది ఎకరాల్లో దానిలో ఫార్మింగ్ చేసి మన ప్రొడక్ట్ని మనమే పిల్లలు తీసి ఆ పిల్లల్ని పెద్దగా చేసుకొని వాటితోనే పచ్చడి చేస్తాం మేము. మనకు ప్రాఫిట్ ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ సర్టిఫికేట్ వచ్చినాక నా ధైర్యం ఎట్లా ఉందంటే నేను వెళ్ళి స్నేహ వాళ్ళతో మాట్లాడతాను, సుగుణ వాళ్ళతో మాట్లాడతాను, ఫార్మింగ్ చేసే వాళ్ళందరితో మాట్లాడతాను. నా ఫార్ములా సెట్ అయిపోయింది, నాకు ఫండింగ్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలి, పదివేల కోట్ల రూపాయల బిజినెస్, దాంట్లో వాళ్ళకి టెన్ పర్సెంట్ వాటా ఇచ్చినా మనకు టెన్షన్ లేదు. అట్లానే తెలుగు పచ్చళ్ళు, ప్రియా పచ్చడి, విజయ పికెల్స్ వీళ్ళ దగ్గర కూడా వెళ్ళి మాట్లాడతాను. నా ఫార్ములా సెట్ అయింది, నా కాస్ట్ ఇంత పడుతుంది, ఫండింగ్ కోసం చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు రేపు పొద్దున చేసేటట్టు ఉంటే మాకు వచ్చి మీ లోకల్లో చేసుకోవడానికి ఇన్వెస్టర్ని ఎలా పట్టుకోవాలా, ఎలా మాట్లాడాలా, మీరు ఫండింగ్ ఎట్లా తెచ్చుకోవాలా, పెద్ద పెద్ద కంపెనీ. ఇప్పుడు ఇదే మన కంపెనీ ఆల్రెడీ ఉన్న ల్యాండ్లో కొన్ని వేల లక్షల్లో మనం కోళ్ళు పెంచవచ్చు. నా కోడితో నేనే ప్రొడక్షన్ తీసుకుంటాను, నా పచ్చడి నేనే అమ్ముకుంటాను, నాకు దాంట్లో maximum seventy to eighty percent profit మిగులుతుంది. ఓన్ ప్రొడక్ట్ నాదే కాబట్టి, నా ఫార్ములా కాబట్టి. ఈ ఫార్ములాను కష్టపడడానికి దగ్గర దగ్గర ఐదారు సంవత్సరాల నుండి ఎంతోమందితో తిట్టించుకుంటూ అనిపించుకుంటూ వచ్చిన ప్రాఫిట్ని మొత్తం దాంట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఇప్పటికి కూడా ప్రెషర్ తట్టుకుంటానున్నా, హరాస్మెంట్ తట్టుకుంటానున్నాము. బట్ సక్సెస్ అనేది ఇంకా ఈ టెన్ డేస్లో ఆల్మోస్ట్ ఒక స్టేజ్కి వెళ్ళిపోతాం మనం. ఎవరెవరితో మాట్లాడాలా, ఏమేమి టెన్షన్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త టెన్షన్ ఏంటంటే ప్రపంచానికి నా ప్రొడక్ట్ని పరిచయం చేయాలి, తొంభై నాలుగు దేశాలకి నా ప్రొడక్ట్ సప్లై చేయాలి. డీమార్ట్, మోరు, స్పెన్సరు, ఎన్ని సూపర్ మార్కెట్లు అయితే అన్ని సూపర్ మార్కెట్. లోకల్లో వరకు నేను స్టోర్ మెయింటైన్ చేసుకుంటాను, బయటి వరకు మొత్తం పంపించేస్తాను. కాబట్టి చిన్న చిన్న లొకాలిటీలో చాలా గ్యాప్ ఉంది, ఏదో చిన్న పల్లెల్లో కానీ చిన్న విలేజెస్లో కానీ గ్యాప్ అయితే చాలా ఉంది. ఈ గ్యాప్ను మొత్తం ఫిల్ఫిల్ చేయడానికి అంటే ప్రతి ఊర్లో కూడా మేము పికెల్స్ ఇది పెడుతున్నాము, డ్రై మీట్ పెడుతున్నాము, మాంసం పెడుతున్నాము, ఆ బాక్సెస్ అన్నీ రెడీ అవుతున్నాయి. అది ఈ మంత్లో ఆల్మోస్ట్ సెట్ అయిపోతుంది. అట్లా ప్రతి ఊర్లో నా ప్రొడక్ట్ వెళ్ళాలి ప్రతి దగ్గరికి. అంటే నాటుకోడి అది పెంచే వాళ్ళంత లేరు. ఇప్పుడు ఫార్మింగ్ మొత్తం మనమే చేస్తున్నాము, బాయిలర్ వాళ్ళతో మాట్లాడుతున్నాము పికెల్స్ పరంగా. ఈ మొత్తం ఎంటైర్ ఏపీ వరకు అంటే పోనీ ప్రొద్దుటూరు వరకు నేను ఇక్కడే ఉండి ఇక్కడే చేసుకున్నా కూడా ఎంటైర్ వరల్డ్లో ప్రతి దగ్గర మనమే స్టోర్ పెడతాము. మీట్ రిలేటెడ్ స్టోర్ ఒక్కొక్క స్టోర్ వచ్చేసి యాభై లక్షల నుండి కోటి రూపాయల వరకు పోతుంది. యాభై లక్షలు అంటే దాని రెవెన్యూ అట్లా జనరేట్ అవుతుంది. మనమే ప్రొడక్ట్ పంపిస్తున్నాము, దాన్ని ఫ్రాంచైజ్ ఇస్తాం. యాభై లక్షల నుండి కోటి రూపాయల స్టోర్ ఉన్నదాన్ని ఫ్రాంచైజ్ ఇస్తాం. ఇది అఫీషియల్గా మనం లెటర్ కూడా పెడుతున్నాం అక్కడ. ఇదిగోండి మా పికెల్ అనేది ఫస్ట్ గుడ్డు అమ్మడానికి ట్రై చేస్తాము, లేదంటే కోడి అమ్మడానికి ట్రై చేస్తాము, లేదంటే పచ్చలు అమ్మడానికి ట్రై చేస్తాము, లేదంటే డ్రై మీట్ ట్రై చేస్తాము. ఈ నాలుగు ఆప్షన్ల మీద వెళ్తున్నాం మనం మన స్టోర్ ప్రకారము. ఆ స్టోర్ అనేది రెడీ అవుతుంది. ఏ ఊర్లో అయినా సరే ఎంత పెద్ద విలేజ్ అయినా సరే ఆ ఊర్లో తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. పచ్చడితోని కాదు, కూర తినేవాళ్ళు ఉన్నారు, మాంసం తినేవాళ్ళు ఉన్నారు, పిక్కలు తినేవాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఎలా అనేది ఇప్పుడు స్టోర్ డిజైన్ చేసాము, దానికి ఒక ఎంటర్టైన్మెంట్ హబ్ కింద రెడీ చేసాము. ఈ రెండు మూడు రోజులు కొన్ని మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్స్ అయిపోగానే ఈ మంత్లో మొత్తం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఊరికి, ప్రతి పల్లెకి, బస్సు వెళ్ళలేని ప్రతి ప్లేస్లో నా ప్రొడక్ట్ వెళ్ళాలి. ఆ విజన్తో ప్రొద్దుటూరులో ప్లాన్ పెట్టాము. కాబట్టి ఇట్లాంటి చాలా లొకేషన్లో ఖాళీగా ఇంటికాడ ఉండి ఉద్యోగాలు రాక రకరకాల ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు నేర్చుకోండి, మీ వెనకాల నేను సపోర్టింగ్ నేను ఇస్తాను. ఆల్రెడీ ఎంతోమందికి హెల్ప్ చేయడము, ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమే నా బాధ్యత. కాబట్టి తక్కువ కాస్ట్లో మీరు లక్ష రూపాయలు ఇచ్చినా గోపి పికల్స్ కానీ అమరావతి కానీ ఎవరైనా ఏ కంపెనీ కూడా ఫార్ములా చెప్పడు. మీరు ఇచ్చేదాన్ని నేను కష్టపడిన దానికి నేను ప్రతిఫలంగా ఆశిస్తూ టెన్ థౌసండ్ రూపీస్కి ఆన్లైన్ ట్రైనింగు, పదిహేను వేల రూపాయలకి ఆఫ్లైన్ ట్రైనింగు. నచ్చిన వాళ్ళు తీసుకోండి. టైం పాస్ కాల్ చేయొద్దండి, అనవసరంగా టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే నా వర్క్ నాకు చాలా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ పదివేల రూపాయలతో మేమేం సంపాదించింది ఏం లేదు, కానీ మీకు పది మందికి హెల్ప్ అవుతుంది అన్నట్టు మేము ఆల్రెడీ పది కోట్ల రూపాయలతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేస్తున్నాము. వంద కోట్ల రూపాయలతో నూట పది ఎకరాల ల్యాండ్లో ఆల్రెడీ ఫార్మింగ్ కానీ డైరీ ఫామ్ కానీ రేపు పొద్దున ఆల్రెడీ డైరీ ఫామ్ ప్లాన్ చేస్తున్నాము. డైరీ ప్రొడక్ట్స్ ఎంత వస్తాయి జ్యోతి ఫుడ్స్ పేరు మీద? ఆవులు బర్రె ఈ పాల ఉత్పత్తులు ఎన్ని మీకు మిల్క్ వస్తుంది, పన్నీర్ వస్తుంది, వెన్న వస్తుంది, నెయ్యి వస్తుంది. అసలు ఎన్ని రకాలంటే డైరీ ఫామ్ ఉంది, గోట్ ఫామ్ ఉంది, పౌల్ట్రీ స్టాక్, లైఫ్ స్టాక్ ఉంది, పౌల్ట్రీ ఉంది, ఆక్వాకల్చర్ ఉంది, అగ్రికల్చర్ మీద ఫోకస్ చేస్తున్నాము. మల్టిపుల్ ఆప్షన్స్తో జ్యోతి ఫుడ్స్ని ముందుకు తీసుకెళ్తున్నాము. బట్ ఎండ్ ఇక్కడ ఒక స్టెప్ అంతే, జస్ట్ ఒక స్టెప్ అట్లా జంప్ అయ్యాను అనుకోండి, ఆల్మోస్ట్ ఇంకా నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు, అలా వెళ్ళిపోతాను ఉంటా అంతే. అంటే అక్కడికి మీకు ప్రెషర్లు అన్నీ పోతాయి. ఈ స్టేజ్ వరకు తీసుకురావడానికి ఎంత ప్రెషర్ అయితే తీసుకున్నానో ఈ ప్రెషర్లు అన్నీ పోతాయి. నెక్స్ట్ ఉండే వాళ్ళతో మా అంటే ప్రపంచంలో ఒక పెట్టిన ఇన్వెస్టర్లు అనుకోండి, లేకుంటే నాకు నచ్చని వాళ్ళు రెండు వందల మంది మూడు వందల మందికి చెడ్డోళ్ళం అవుతాం. మా అంటే మూడు వందల మందికి Jakka Peddanna అనేవాడు చెడ్డోడు, ప్రాబ్లం ఏం లేదు, ఏం కాదు. నూట నలభై కోట్ల మంది ఉన్నారు, ఎనిమిది వందల నలభై కోట్ల మంది ప్రపంచ ప్రపంచ జనాభా ఉంది. వీళ్ళందరికీ Jakka Peddanna అనేవాడు బెస్ట్, I'm the best. అసలు నాన్ వెజ్లో ఇంత రెవల్యూషన్ తీసుకొచ్చి ఒక ప్రొడక్ట్ని గవర్నమెంట్ అప్రూవల్ తీసుకొచ్చే స్టేజ్ వరకు తీసుకొచ్చామంటే ఒక ఫార్ములా ఇంత ఈజీ కాదు. పేటెంట్ తెచ్చుకుంటున్నాను నేను దీన్ని దీన్ని పేటెంట్ తెచ్చుకొని ప్రియా పచ్చళ్ళగా వెజ్ పికెల్స్ వాళ్ళు ప్రియా పచ్చడి, స్వస్తిక్ పచ్చడి వీళ్ళు ఇద్దరు కలిస్తేనే నలభై వేల కోట్ల మార్కెట్ ఉంటే నాన్ వెజ్ దీన్ని ఈ రోజు ఉన్న సిచ్యువేషన్లో నాన్ వెజ్ కన్జంప్షన్ ఎక్కువ ఉంది. నాన్ వెజ్ పికెల్స్కి ఎంత డిమాండ్ ఉండాలా, ఎంత చేయాలా ఉంది మన దగ్గర. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ పికెల్లో ఆయిల్ కూడా ఉండదు. ఆయిల్ కన్జంప్షన్ అంటే ఆయిల్ మొత్తం కన్వర్ట్ అయిపోతుంది. ఆయిల్ లేకుండానే ఆయిల్ లేకుండానే సంవత్సరం రోజులు నిలువ ఉంటుంది. ఇది సంవత్సరం రోజులు నిలువ ఉంటుంది. దాని టేస్ట్ కానీ క్వాలిటీ కానీ ఏది కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. నాకున్న నాలెడ్జ్ని బట్టి మొత్తం అంతా స్టడీ చేసి దానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి మొత్తం రెడీ చేశాను. ఇంటర్నేషనల్ మార్కెట్ని క్యాప్చర్ చేసే కెపాసిటీ ఉంది. దానికి రకరకాల మెథడ్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఫైనాన్షియల్గా ఇక్కడికి వచ్చి ఆగాం. ఈ ఫైనాన్షియల్ స్టెప్ పక్కకు వెళ్ళిపోయింది అనుకోండి, పైకి వెళ్ళిపోయింది అనుకోండి, అది ఇంకా ప్రపంచాన్ని జయించడమే మనం అంతే. ఇంకా ఇక్కడ నుండి రకరకాల ప్లానింగ్లో ఉన్నాము. కాబట్టి ఇవన్నీ మళ్ళీ వీడియోలో డిస్కస్ చేస్తాము సూపర్ మార్కెట్ది. ఈ వీడియో వరకు అయితే చెప్పేది ఏంటంటే ఒకవేళ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే ఆన్లైన్లో పదివేలు, ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చి నేర్చుకోవడానికి పదహైదు వేలు. మీరు వచ్చే ముందు రెండు రోజుల ముందు ఇన్ఫామ్ చేయాలి. లేదు మీరు డీలర్షిప్ కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ శాంపుల్ కిట్ బుక్ చేసుకోండి. Five hundred rupees sample kit, దానిలో ఐదు రకాలు పంపిస్తాము. అట్లా కాదు పదివేల రూపాయలు స్టాక్ తీసుకోవాలా, పదివేల రూపాయలు స్టాక్ తీసుకోండి, ఒక టేబుల్ వేసి అమ్ముకోండి, షాప్లో పెట్టి అమ్ముకోండి, ఎట్లయినా పర్లేదు. లేదు కొద్ది పెద్ద మొత్తంలో చేయాలి, రైతు బజార్లో కానీ మంచి క్రౌడ్ ఉన్న ఏరియాలో ఒక టెంట్ మోడల్ పెట్టేసుకొని టెంట్ పెట్టేసి మైక్ పెట్టి సేల్ చేసుకోవడం బెస్ట్. అట్లా కాదు హై ఎండ్లో డిజైన్ చేసుకోవాలంటే మంచిగా మన లాంటి super market, mini super market అనుకోండి, అన్ని రకాల పికిల్స్ పెట్టేసుకొని one K G bottle, half K G bottle, two hundred gram, some forty grams dry meat, గుడ్లు, దాంతోపాటు కర్రీసు, కబాబ్ మసాలా పౌడర్స్, రకరకాలు ఉన్నాయి మోడల్స్ దాంట్లో. సూపర్ మార్కెట్ రెడీ అయితే మీకు అర్థమైపోతుంది. మొత్తం ప్రొడక్ట్లు పెట్టేసుకొని సేల్ చేస్తాము. దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే మేము కర్రీ ప్రిపరేషన్కి ఒక పేస్ట్ రెడీ చేసాం. ఎవరైతే ఫ్రాంచైజ్ తీసుకున్నారో ఇప్పుడు ఈ నాన్ వెజ్ నాన్ వెజ్ ఉంది అండ్ నాటుకోడి ఉంది. నాటుకోడి కూర వండాలంటే చాలామందికి వండడం రాదు. మేమేం చేస్తున్నాము, మీకు కూర కూర సపరేట్ పంపిస్తాం, దానికి ఒక పేస్ట్ ఇస్తాం. ఈ పేస్ట్ ఎంత సింపుల్గా డిజైన్ చేసామంటే జస్ట్ మీరు ఆయిల్ పోయాలా, ఆ పేస్ట్ వేయాలా, ఇరవై నిమిషాలు కుక్ చేయాలా, దాంట్లో పీసెస్ వేయాలా, ఇరవై నిమిషాలు కుక్ చేయాలా, రెండు గ్లాసులు వాటర్ పోయాలా, ఇరవై నిమిషాలు కుక్ చేయాలా, కూర రెడీ. అంతే. ట్వంటీ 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 ఈ ఫార్ములా మెథడ్లో పేస్ట్ రెడీ చేసాం. ఈ పేస్ట్ దేనికైనా వాడండి, చికెన్కి, మటన్కి, నాటుకోడికి, చేపలు. ఈ పేస్ట్ బయట అమ్మం, ఇది ఓన్లీ మన ఓన్లీ సూపర్ మార్కెట్ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి పేస్ట్, మీట్ అంటే మాంసం సపరేట్ కవర్లో పంపిస్తాం, పేస్ట్ సపరేట్ కవర్లో పంపిస్తాం. దీన్ని రెడీమేడ్గా రెడీ టు కుక్ అనమాట. అంతే, ఎవరో వచ్చారో ఆర్డర్ ఇచ్చారు, పేస్ట్ వేసేసాము, ఆయిల్ వేసాము, పేస్ట్ వేసాము, ఇరవై నిమిషాలు అయిపోయింది, ముక్కలు వేసేసాము, మళ్ళీ ఇరవై నిమిషాలు అయిపోయింది, మళ్ళీ వేసేసాం, సిమ్లో పెట్టేసి కూర వండేస్తే వన్ అవర్లో కూర రెడీ. మెయిన్ ఈ ఆర్డర్లు టార్గెట్ చేసాం మేము. ఒక్కొక్క ఆర్డర్ వెయ్యి రూపాయలు, పదివేల మంది ఉన్నారు, పదివేల మంది అంటూ వెయ్యి రూపాయలు ఈ మంత్లో. నెక్స్ట్ మంత్ మా టార్గెట్ అదే, పదివేల మంది ఆల్మోస్ట్ వెయ్యి రూపాయలు కడితే మీకు దగ్గర ఎంత పదివేలు, పది లక్షలు, లక్ష, పది లక్షలు, కోటి రూపాయలు బిజినెస్. మంత్లీ కోటి రూపాయలు బిజినెస్ పెట్టుకుని మనం ఎందుకు టెన్షన్ పడాలా? పచ్చళ్ళు అనేది సెకండరీ, వచ్చిన వాళ్ళు ఎట్లయినా కూర తీసుకుంటారు కాబట్టి పచ్చళ్ళు సెకండరీ. కోటి రూపాయలు మంత్లీ మంత్లీ ఉన్నప్పుడు, ఒక లొకేషన్ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఎంటైర్ ఏపీ, తెలంగాణ, పూరి ఇండియా మొత్తం వేసుకుంటే నేను ఒక వెయ్యి స్టోర్లు పెట్టగలం, వెయ్యి స్టోర్లు పెట్టగలం అంటే ఆల్మోస్ట్ నా రెవెన్యూ వెయ్యి వెయ్యి కోట్ల నుండి పదివేల కోట్ల బిజినెస్ ఉంది. పదివేల కోట్ల బిజినెస్లో మనం ఎందుకు భయపడాలా అంటే మేము ఇంత పెద్దదాన్ని టార్గెట్ చేసినప్పుడు ఈ చిన్న మార్కెట్ చాలా గ్యాప్ ఉంది. ఈ ఇరవై రూపాయల ప్యాకెట్ ఇది ఇరవై రూపాయలకి ఎవరు అసలు కూర ఈ రోజు రేపు పప్పు కూడా మంచి సిటీస్లో పప్పు కూడా రాదు. అట్లాంటిది ఇరవై రూపాయలకి మీకు చికెన్ పచ్చడి లేదా నాటుకోడి పచ్చడి, మటన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, చేపల పచ్చడి ఇస్తున్నామంటే చాలా గ్రేట్. అంటే ఇక్కడ నుండి ఏంటంటే ప్రొడక్షన్ని ఏదో రకంగా దాన్ని వాల్యూ ఎడిషన్ చేసి సేల్ చేయాలి. జనాలకు వెరైటీ కావాలా, మనకు డబ్బులు కావాలి. ఈ మార్కెట్ చాలా గ్యాప్ ఉంది కాబట్టి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో పదివేలు, ఆఫ్లైన్లో పదిహేను వేలు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, మళ్ళీ ఫోన్ చేసి విసిగించొద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే నా నంబర్ కాల్ చేయండి, six three zero three four seven three eight nine three. Right, thank you.